మిమ్మల్ని విజేతలు చేసేటువంటి subject science and technology. Science and technology మారిన సిలబస్కు అనుగుణంగా అత్యంత వివరణాత్మకంగా ప్రతి టాపిక్ కవర్ అయ్యే విధంగా రెండు వేలకు పైగా బిట్లతో మనం బిట్ బ్యాంక్ అయితే రూపొందించడం జరిగింది. ప్రతి బిట్కి కూడా, ప్రతి ఎంసీక్యూకి కూడా ఖచ్చితమైన వివరణ అనేటువంటిది ఈ యొక్క బిట్ బ్యాంక్ ప్రత్యేకత. కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్కి అందిస్తున్నాం. కావాల్సిన వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే చేసి ఇదే నెంబర్కి స్క్రీన్ షాట్ పంపితే ముప్పై నిమిషాల్లో మీకు పీడిఎఫ్ వస్తుంది. దాన్ని మీరు కాపీ చేసుకోవచ్చు, అదేవిధంగా ప్రింట్అవుట్ కూడా వేసుకోవచ్చు.
Welcome to our channel Aarush Eduzone. So మరి ఏపీపీఎస్సి మీటింగ్ రివ్యూ మీటింగ్ అయితే నిన్న జరిగింది. దానికి సంబంధించి మెయిన్స్ డేట్స్ ఎప్పుడు వచ్చేస్తాయా, లేదా చైర్మన్ నియామకం ఎప్పుడు, అసలు మీటింగ్లో ఏం జరిగింది, ఏపీపీఎస్సి తీసుకొస్తానన్నటువంటి రిఫార్మ్స్ కమిటీ కాబట్టి రిఫార్మ్స్ ఏం తీసుకురావాల్సింది, ఇట్లాంటి అనేక అంశాలకు సంబంధించి అనేక మంది అనాలిసిస్ చేసి చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా చాలామంది స్టూడెంట్స్ మనల్ని కూడా అడుగుతున్నారు. దానికి సంబంధించి నాకు ఉన్నటువంటి పరిజ్ఞానం మేరకు మొత్తం ఫుల్ ఫ్లెజ్డ్గా చాలా డౌట్స్కి మీకు క్లారిఫికేషన్ అయితే నేను ఇవ్వబోతున్నాను. సో ఇచ్చే ముందు మనకి ఈ మెయిన్స్ అనేటువంటిది కనుక మీరు ప్రిపేర్ అవుతూ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఒక కోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట కోర్సు. ఆ కోర్స్ మీరు పర్చేస్ చేసినట్లయితే రానున్నటువంటి మెయిన్స్ ఎగ్జామ్ వరకు కూడా డైలీ షెడ్యూల్ ఉంటుంది. షెడ్యూల్ రిలేటెడ్గా క్లాసెస్, దాంతోపాటుగా ప్రతిరోజు ఆ షెడ్యూల్కి అనుగుణంగా టెస్టులు, మిమ్మల్ని చదివించేటువంటి ఒక ప్రోగ్రామ్ అనమాట. ఇది మెంటర్షిప్ లాంటిదే. సో మరి ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలి, మా షెడ్యూల్ ఫాలో అవుతూ క్లాసులు చూసుకుంటూ ప్రతిరోజు టెస్టులు రాసుకుంటూ సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేద్దాం అని అనుకుంటే కనుక ఆ కోర్సులో మేము జాయిన్ అవ్వండి. ఆ కోర్సు జాయిన్ అయిన తర్వాత ఏదైతే నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నానో ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టడం కంపల్సరీ. ఎందుకంటే మీకు షెడ్యూల్ ఇవ్వడం అన్నీ కూడా మీతో డైరెక్ట్ ఇంటరాక్ట్ అవ్వడం, మిమ్మల్ని చదివించడం అనేటువంటిది అక్కడి నుంచి ఉంటుందన్నమాట. సో మరి ఇక్కడ అసలు ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్ అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి ఒక సందేహం. దాంతోపాటుగా మనకి నెక్స్ట్ చూసినట్లయితే అసలు మీటింగ్ అనేటువంటిది జరిగింది కదా, మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అనేటువంటిది. అదేవిధంగా సంస్కరణలు అంటున్నారు కదా, అసలు ఏ సంస్కరణలు తీసుకోబోతున్నారు, అదేవిధంగా చైర్మన్ ఎప్పుడు, ఎగ్జామ్స్ ఎప్పుడు ఉండబోతున్నాయి, టెస్ట్ సిరీస్లు ఎటువంటివి రాయాలి, ఇట్లాంటి అనేక డౌట్స్ అనేటువంటి కూడా ఇక్కడ నేను మీకు క్లారిఫై చేయబోతున్నాను, జెన్యున్గా చెప్పబోతున్నాను అనమాట ప్రతి వీడియో. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా ఉపయోగపడుతుంది మీకు వీడియో. అదేవిధంగా ఇక్కడ పక్కన ఒక యానిమే మీకు యానిమేషన్ అనేటువంటిది నడుస్తుంటుంది, అది కూడా చూస్తూ ఉండండి. ఎందుకంటే అది ప్రస్తుతం మీ పరిస్థితి అనమాట. నాది వింటూ అది చూస్తూ ఉండండి. ఎందుకంటే ఏపీపీఎస్సి గ్రూప్ టూ జాబ్ అనేటువంటిది కొట్టడం అనేటువంటిది సాధారణమైనటువంటి విషయం కాదు. ప్రిపరేషన్ స్టార్ట్ చేశాక మీరు ఎన్నో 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 మీకు అడ్డంకులు అనేటువంటి ఎదురొస్తూ ఉంటాయి. స్ట్రెస్ కానీ, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ, అవమానాలు కానీ, నెక్స్ట్ నాకు ఈ నోటిఫికేషన్ రాకపోవడం కానీ, వచ్చాక వెంటనే ఎగ్జాములు పెట్టడం కానీ, లేదా పోస్ట్ పోన్లు చేయడం కానీ, రిజల్ట్ సరిగా ఇవ్వకపోవడం కానీ, అదేవిధంగా ఫైనల్గా అమ్మాయి ఎగ్జామ్ రాసేసాం రిజల్ట్ వస్తుందనే టైంలో పేపరు లీక్ అయిందని కానీ, లేదా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఇచ్చుకున్నారని కానీ, ఇట్లా ఎన్నో సమస్యలు. దాంతోపాటుగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కానీ, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పడాలు కానీ, ఇట్లా ఎన్నో ఇన్ఫ్లుయెన్సెస్ అనేటువంటి మీ మీద పడి ఫైనల్గా ఎన్ని అడ్డంకులు దాటుకొని వచ్చాక మాత్రమే సక్సెస్ వస్తుంది. ఇంత ఇన్ని లక్షల మంది పోటీ పడే వాళ్ళు ఒకరు సక్సెస్ అవ్వాలంటే ఇన్ని ప్రాబ్లమ్స్ని మీరు దాటుకొని రావాల్సిందే, అప్పుడు మాత్రమే సక్సెస్ వస్తుంది అనమాట. సో అన్నిటిని మీరు లైట్గా తీసుకుని మీరు ప్రిపేర్ అవుతూ మీరు చేయాల్సింది మాత్రం ప్రిపరేషనే. ఆ ప్రిపరేషన్ చేస్తేనే మాత్రం సక్సెస్ అవుతారు. ఇవన్నీ వస్తూనే ఉంటాయి, మిమ్మల్ని డిమోటివేట్ చేస్తూనే ఉంటాయి. బట్ ఫైనల్గా మీరు జాబ్ సాధించాలి, సొసైటీలో రెస్పెక్ట్ రావాలి, ఫ్యామిలీని పైకి తీసుకెళ్ళాలి, ఇలా అనుకున్నప్పుడు మాత్రమే సక్సెస్ అవుతారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వాటికి డిమోటివేట్ కాకండి. ఎగ్జామ్ అయితే వస్తుంది, మీరు రాయాల్సింది మీరే, చదవాల్సింది మీరే. సరే, మరి మీటింగ్ అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది జరిగింది కదా, దాని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇది సాధారణమైనటువంటి ఒక రివ్యూ మీటింగ్ మాత్రమేనని. దాంతో మనకి చైర్మనే లేకపోవడం వల్ల, చైర్మన్ లేకుండా ఒక మీటింగ్ వాళ్ళు కండక్ట్ చేసుకున్నారు. అది కూడా ఈ రిఫార్మ్స్ కమిటీకి ఎవరైతే మనకి హెడ్గా పెట్టారో ఆయన కూడా లేరు, లేకుండా ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేశారు. కాబట్టి ఇది ఒక సాధారణమైనటువంటి మీటింగ్ మాత్రమే. అదేవిధంగా ఈ మీటింగ్ ద్వారా APPSC group two mains dates తెలుస్తాయి అనేటువంటి చాలామంది ఆశించారు. కానీ ఇక్కడ గ్రూప్ టూ మెయిన్స్ అనేటువంటిది వాళ్ళ ప్రధాన ఎజెండా కాదు. Number of notifications more than eighteen notifications మనకి పెండింగ్లో అయితే ఉన్నాయి ఇప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రిజల్ట్ ఇవ్వాల్సినటువంటి వాటి గురించి డిస్కస్ చేస్తారు. అందులో కూడా గ్రూప్ టూ ఒకటి, అంతే తప్ప మన గురించి ప్రత్యేకమైనటువంటిది కాదు. ఇక మెయిన్ అక్కడ డిస్కస్ చేసినటువంటి అంశం ఏమిటంటే రానున్నటువంటి జాబ్స్ గురించి, రానున్నటువంటి క్యాలెండర్ గురించి. అంటే ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి నోటి యూపీఎస్సీ తరహాలో క్యాలెండర్ ఇవ్వాలన్నటువంటి ఉద్దేశం అనమాట. దాని గురించి వాళ్ళు డిస్కస్ చేశారు. మీకు చాలా డౌట్ రావచ్చు, చాలామంది పనికిమాలిన వాళ్ళు కామెంట్ చేస్తుంటారు, ఉన్నదే అవ్వలేదు, రేపు పొద్దున్న ఈ నోటిఫికేషన్ వస్తుందా, ఇలాంటి వీడియోలు ఎందుకు చేస్తామని కొంతమంది పెడుతుంటారు. కొంతమంది అయితే వాళ్ళు ఘోరంగా వాళ్ళ సంస్కారం మర్చిపోయి మెసేజ్లు కామెంట్స్ చేస్తుంటారు అనమాట. అవన్నీ అనవసరం. ఎందుకనంటే జాబ్ మీకు నమ్మకం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్త నోటిఫికేషన్ వస్తుంది, కొత్తగా క్యాలెండర్ వస్తుంది, ఇలా నమ్మకం లేనప్పుడు అనవసరంగా ఈ వీడియోని ఓపెన్ చేసి చూడడం ఎందుకు? Hundred hundred M B data waste. అదే మీరు ఈ హండ్రెడ్ ఎంబీ డేటాను దాచుకున్నారు అనుకోండి, ఒక యాభై రీల్స్ అనేటువంటి చూసుకోవచ్చు అనమాట. సో మీరు నమ్మకం లేనప్పుడు అసలు ఇట్లాంటి ఎడ్యుకేషనల్ ఛానల్స్ అన్నింటినీ డిస్ అన్సబ్స్క్రైబ్ చేసేసి వదిలేసిపోండి హ్యాపీగా. కానీ జాబ్ రావాలనేటువంటి కసితో ఉన్నారు కాబట్టి నమ్మకంతో ఉండాలి. నమ్మకం తప్ప ఇక వేరే అవకాశం లేదు, వేరే ఇంకా ఏం చేసేది లేదు. మీరు మీ చేతిలో ఉన్నది ప్రిపేర్ అవ్వడం, ఎదురు చూడడం తప్ప మన చేతిలో ఏం లేదు. కాబట్టి నెక్స్ట్ క్యాలెండర్ అనేటువంటిది ఇవ్వాలని గవర్నమెంట్ డిసైడ్ అయినటువంటి వాస్తవం. వచ్చే క్యాలెండర్ ఈ నోటిఫికేషన్లతో వచ్చే క్యాలెండర్కి సంబంధం లేదు ఒక విధంగా. మరి తెలంగాణలో చూసుకుంటే క్యాలెండర్లోనే ఆల్రెడీ రన్నింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్స్ యొక్క డేట్స్ ఇచ్చి కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి కూడా ఇచ్చారు. ఇప్పుడు మీరు తెలంగాణ జాబ్ క్యాలెండర్ ఓపెన్ చేసి పక్కన పెట్టుకొని చూడండి, రన్నింగ్లో ఉన్న గ్రూప్ టూ ఎగ్జామ్స్ డిసెంబర్లో, నెక్స్ట్ గ్రూప్ టూ నోటిఫికేషన్ జూన్లో, ఇట్లా వాళ్ళు ఇవ్వడం జరిగిందనమాట. అలాగే మనకి ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంది. జాబ్ క్యాలెండర్ ఉన్నదే లేదు, జాబ్ క్యాలెండర్ వస్తుంది అనేటువంటి ఆలోచన వద్దు. కొత్త క్యాలెండర్ గురించి, కొత్త వేకెన్సీస్ గురించి వాళ్ళు డిస్కస్ చేయడం జరిగింది జరిగిందని మనకు తెలుస్తుంది. ఇక మరొకటి ఏంటంటే రిఫార్మ్స్లో ఒక అభ్యర్థులు కలవరపెట్టేటువంటి రిఫార్మ్ ఇక్కడ చాలామంది ఆస్పిరెంట్స్ ముందుగా మేల్కొనాల్సినటువంటి అంశం ఏంటి అంటే ఎగ్జిక్యూటివ్ పోస్టుని గ్రూప్ వన్లో కలిపేస్తారని చెప్పేసి. ఇది లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ రూమర్ వస్తే చాలామంది నిరుద్యోగులు ఫైట్ చేసి మరీ అది జ జరగకుండా ఆపారనమాట. ఎందుకనంటే ఎగ్జిక్యూటివ్ పోస్టులని కనుక గ్రూప్ వన్లో కలిపేస్తే గ్రూప్ టూలో ఇక గ్రామీణ ఆస్పిరెంట్, తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళు, సాధారణ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక గ్రూప్ టూలో ఉన్నత స్థాయి ఉద్యోగం సాధించాలి, ఆఫీసర్ అవ్వాలన్నటువంటి ఆశ వదిలేసుకోవడమే అనమాట. ఇక అంత సీన్ ఇక లేదని వేరే ఛాన్స్. గ్రూప్ వన్ అనేటువంటిది కంప్లీట్గా మన నాలెడ్జ్ కంటే కూడా దిద్దేవాడి చేతిలో మన భవిష్యత్తు ఉంటుందన్నమాట.
సో అది వేరే కేటగిరీ. కాబట్టి ఇక్కడ గ్రూప్ టూలో ఈ పోస్టులు తీసేసి అక్కడ పోతే మాత్రం గ్రామీణ ఆస్పిరెంట్స్, తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ చాలా చాలా నష్టపోతారు. దీనికి ముందే మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. అది విద్యార్థి నాయకులు, ఉద్యోగ నాయకులైనా ఎవరైనా సరే, ఈవెన్ ఆస్పిరెంట్స్ అయినా సరే, అది జరిగి తీరితే మాత్రం ఇక గ్రూప్ టూ మీద ఆప్స్ హోప్స్ వదులుకోవడం బెస్ట్ అనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చైర్మన్ నియామకం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది అని అంటే ఇక్కడ మనం తొంభై వేల మంది అప్రాక్సిమేట్గా క్వాలిఫై అయ్యారు. మన తొంభై వేల మందికి ప్రధాన ప్రధానమైనటువంటి ఎజెండా అవ్వదు గవర్నమెంట్కి ఎప్పుడు కూడా. అఫ్కోర్స్ మనకి ఇదే ఫస్ట్ మనం ఏమంటారు, మనకు మొదటి ప్రాధాన్యత మనకి మెయిన్స్ జరగడం. కానీ గవర్నమెంట్కి ఎన్నో ప్రాధాన్యతల్లో మనది ఒకటి అన్నట్టు. మనకి ఆ వరదలు రావడం కానీ ఇట్లాంటివి ఎన్నో విషయాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి మన తొంభై వేల మంది పెద్ద ఇష్యూ కాదు అక్కడ. కాబట్టి నామినేటెడ్ పదవులు అనేటువంటి ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇది కంప్లీట్ అవ్వలేదు కాబట్టి చైర్మన్ కూడా ఫిల్ చేస్తారు. ఆయన వచ్చిన తర్వాతే ఇది జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక రివ్యూ మీటింగ్ మరొక పదిహేను రోజుల తర్వాత ఇంకోటి జరుగుతుందని మనకి సోషల్ మీడియా ద్వారా తెలుస్తూ వస్తుంది అనమాట. ఈ రివ్యూ మీటింగ్ అయిన తర్వాత, అంటే రివ్యూ మీటింగ్ మళ్ళీ పదిహేను రోజుల తర్వాత అంటే ఆల్రెడీ మనం సెప్టెంబర్ ఎండింగ్లో ఉన్నాం. అక్టోబర్ పదిహేను అంటే దాదాపుగా దసరా అయిన తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ ఉంటుంది. అప్పటికెప్పుడో చైర్మన్ వచ్చినట్లయితే దాదాపుగా చాలా టైం పడుతుంది అనమాట ఎగ్జామ్ డేట్స్ అయినా అనౌన్స్ చేయడానికి. వచ్చిన వెంటనే గ్రూప్ టూ ఎగ్జామ్ డేట్సే తీసుకోవాలనేటువంటిది కూడా వాళ్ళకి లేదు అనేటువంటిది మనం చెప్పలేము అనమాట. కాబట్టి చైర్మన్ అనేటువంటిది ఎప్పుడు వస్తారంటే దాని మీద మనకి డేట్స్ అనేటువంటి డిపెండ్ అయ్యి ఉంటాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే అసలు ఎప్పుడు జరుగుతాయి ఎగ్జామ్స్ అనేటువంటివి పదే పదే అడుగుతున్నటువంటి అంశం అనమాట. ఒకరు డిసెంబర్, ఒకరు ఫిబ్రవరి అని చెప్తున్నారు. మరి జనవరి ఏ పాపం చేసిందో ఎవరికి తెలియదు. అంటే పొంగల్ ఉంది కదా అని చెప్పేసా, లేదంటే ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసా, మరి జనవరిని వదిలేస్తున్నారు, అయితే డిసెంబర్ అంటున్నారు, లేకపోతే ఫిబ్రవరి అంటున్నారు అనమాట. అట్లా ఏం కాదండి. ఇప్పుడు చూసినట్లయితే డిసెంబర్లో ఎందుకు జరుగుతుంది అని అనుకుంటే నవంబర్లో జరిగే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే మన సెప్టెంబర్ ఎండింగ్ అయిపోయింది, అక్టోబర్ పదిహేను వరకు కూడా దసరా వరకు కూడా చైర్మన్ వచ్చేటువంటి అవకాశం లేదు. చైర్మన్ వచ్చిన తర్వాత minimum forty forty five days ప్రిపరేషన్కి ఇవ్వాలి. అప్పుడు అనుకోవచ్చు వీళ్ళు ఎందుకు ఫార్టీ ఫైవ్ డేస్ మినిమం ఇవ్వాలి, ప్రిపరేషన్ ఆల్రెడీ అవుతున్నారు కదా అని కొంతమంది చదవని మేధావులు, కొంతమంది ప్రిలిమ్స్ క్వాలిఫై కాని మేధావులు కామెంట్లు చేస్తుంటారనమాట. ప్రిపరేషన్ అవ్వడం వేరు, ఎగ్జామ్ డేట్ ముందు పెట్టుకుని దాన్ని రివిజ్ రివిజన్ చేస్తూ ఆ స్పీడ్లో ప్రిపేర్ అవ్వడం మరొకటి అనమాట, అది వేరు. సో మీరు మూడు సంవత్సరాలు పది సంవత్సరాలు ప్రిపేర్ అయినప్పటికీ కూడా ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత మినిమం ఒక అరవై రోజులు గ్యాప్ లేకపోతే ఇదంతా కూడా వేస్ట్ అవుతుంది. అది చదివేవాడికి, చదువు చెప్పేవాడికి తెలుస్తుంది అనమాట, కామెంట్లు చేసేవాడికి తెలియదు ఆ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు డేట్ ఎగ్జామ్ అనౌన్స్ చేస్తే మినిమం అరవై రోజులు ఇవ్వాల్సిందే మధ్యలో గ్యాప్. అప్పుడే అది రివైజ్ అవుతుంది, పర్ఫెక్ట్గా ఎగ్జామినేషన్ మోడ్లో ప్రిపరేషన్ అవుతుంది. నార్మల్గా ప్రిపేర్ అవడం వేరే, ఎగ్జామ్ డేట్ ముందు పెట్టుకుని ప్రిపరేషన్ అవ్వడం అనేటువంటిది వేరే అనమాట. సో ఆ విధంగా చూసుకుంటే మనకి నవంబర్లో కానీ నైంటీ నైన్ పర్సెంట్ డిసెంబర్లో కూడా అయ్యేటువంటి ఛాన్స్ ఉండదు. తర్వాత ఎప్పుడు అవుతుంది అనేటువంటిది మనకు తెలియదు. కాబట్టి డిసెంబర్ ఎండింగ్లో ప్రిపరేషన్ ఎగ్జామ్ డేట్ అని అనుకొని మనం ప్రిపేర్ అవుతూ ఉంటే సక్సెస్ అనేటువంటిది అవుతాం ఖచ్చితంగా. నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్, సార్ మీరు ఎలా అన్నారు కదా తర్వాత మళ్ళీ ఎగ్జామ్స్ వచ్చేసాయి అంటే నేను ఇంకా చెప్పలేను, నా వ్యక్తిగత ఒపీనియన్ నేను చెప్తున్నాను. డిసెంబర్లో కూడా జరిగేటువంటి అవకాశం లేదు అని అనుకుంటున్నాను నేనైతే. అయినప్పటికీ మీరు డిసెంబర్ అని అనుకుని ప్రిపేర్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ అవుతూ టెస్టులు రాసుకుంటూ చదువుకుంటూ బాగా ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ టెస్టులు అనగానే ఎప్పుడూ లేనిది ఏపీపీఎస్సీ గ్రూప్ టూ పరంగా, గ్రూప్ వన్ పరంగా తెలంగాణలో కూడా ఈ మధ్య ఒక గొప్ప కల్చర్ ఒకటి వచ్చిందనమాట. ఏంటంటే టెస్ట్ పదివేలు పెట్టైనా టెస్టులు రాసేస్తున్నారు. టెస్టులు రాసిన తర్వాత ఏంటంటే అంత డబ్బులు ఖర్చు పెట్టి టెస్టులు రాస్తున్నారు కదా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము పెద్ద పుడింగ్లో అని చెప్పేసి నిరూపించుకోవడానికి ఒక్కొక్క ప్రశ్నని విపరీతంగా అటు తిప్పి ఇటు తిప్పి ఒక సొగ్గ అంటే even civil services top ranker అయినప్పుడు కూడా పది ప్రశ్నలు కూడా ఆన్సర్ చేయలేని విధంగా వాళ్ళు పేపర్ సెట్ చేసి ఇచ్చేస్తుంటే బాగా చదివేవాడు కూడా ఆ టెస్ట్ రాసిన తర్వాత డిసప్పాయింట్ అయ్యి హైదరాబాద్లో రూమ్లో వదిలేసి అయ్యి రావట్లేదు ఇక రా నాకు వచ్చేది లేదని చెప్పేసి వదిలేసి ఇంటికి పోతున్నారనమాట. కాబట్టి మీరు పాత పేపర్లు చూడండి. పాత పేపర్లు అనగా లాస్ట్ ప్రీవియస్ ప్రిలిమినరీ పేపర్ మాత్రం కాదు, అది చరిత్రలో నిలిచిపోయిన వరస్ట్ పేపర్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఇక ఏ పేపర్ అయినా చూడండి, ఆ బ్లూ ప్రింట్ కానీ ప్రశ్నల స్థాయి కానీ థర్టీ పర్సెంట్ ఈజీగా, తర్వాత హార్డ్గా, తర్వాత యావరేజ్గా ఇట్లా ఉంటుంది, ఆ స్థాయిలోనే ఉంటుంది. క్వశ్చన్స్ కూడా ఆ స్థాయిలోనే ఉంటాయి. మీరు యూపీఎస్సీ చూసినా, ఎస్ఎస్సి చూసినా, ఆర్ఆర్బీ చూసినా, తెలంగాణ చూసినా. సో అది అంటే వాస్తవంలో నడుస్తూ వాస్తవానికి దగ్గరైనటువంటి టెస్టులు రాసుకుంటే కనుక మీరు సక్సెస్ అవుతారు. ఏదో భూమి మీద మనకి ఎక్కడి నుంచో గ్రహం నుంచి దిగొచ్చినట్టుగా విపరీతమైన విపరీత పోకడలతో పెట్టే టెస్ట్ సిరీస్లు పదివేలు ఇరవై వేలు పెట్టుకొనుక్కొని పది కూడా చేయలేక, మీకు నాలెడ్జ్ ఉన్నా సరే పది కూడా చేయలేక డిసప్పాయింట్ అయిపోయి సైకలాజికల్గా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ప్రిపరేషన్ వదిలేసి మీరు మిమ్మల్ని మీరు డీమోటివేట్ చేసే టెస్టులు రాయకండి, అనవసరంగా నాశనం అవుతారనమాట. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ఏదో ఒక టెస్ట్ సిరీస్ నమ్ముకుంటూ యావరేజ్గా ఉన్నటువంటి టెస్టులు రాయండి. ఇంకోటి ఏంటంటే టెస్ట్ సిరీస్లో నుంచి ఒక్క క్వశ్చన్ కూడా రాలేదని బ్లేమ్ చేస్తుంటారు ఒక్కొక్కడు. అసలు టెస్ట్ సిరీస్లో ఎవరైనా సరే ఎంత పెద్ద పెట్టినా ఆ టెస్ట్ సిరీస్ నుంచి క్వశ్చన్ వస్తుందని ఆశించడం అనేటువంటిది బుద్ధి తక్కువ పని. ఈ టెస్ట్ సిరీస్ నుంచి క్వశ్చన్స్ వస్తాయని చెప్పేవాడు ఎవడన్నా అంటే వేస్ట్ చేయడం అని అర్థం అనమాట. ఎందుకంటే మా టెస్ట్ సిరీస్లో ఉన్నటువంటి ప్రశ్నల తరహాలో టెస్టులు వస్తాయి, మా టెస్ట్ సిరీస్లో కవర్ చేసిన టాపిక్ల నుంచి క్వశ్చన్స్ వచ్చేటువంటి అవకాశం ఉంది అని చెప్పాలి. మా టెస్ట్ ఈ టెస్ట్ సిరీస్ రాయడం వల్ల ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ రాయడానికి మేము అలవాటు పడ్డామని రా చెప్పాలి. ఈ రెండిట్లో ఏదైనా ఇది కరెక్ట్ ప్రాసెస్. అంతేగాని మా టెస్ట్ సిరీస్ నుంచి పది టెస్ట్ క్వశ్చన్లు యాభై క్వశ్చన్లు డైరెక్ట్గా వచ్చినాయి అంటే తీసుకెళ్ళి లోపల వేయాలి అలాంటి వాళ్ళు అనమాట. సో that ఇట్లా రావు. కాబట్టి మీరు టెస్ట్ సిరీస్ నుంచి టెస్ట్ రాసే విధానం అలవాటు అవుతుంది అనేటిది అనేదాన్ని ఎక్స్పెక్ట్ చేయాలి తప్ప ఇక్కడ టెస్టులు కొంటే ఈ టెస్ట్లో నుంచి పది క్వశ్చన్లు దిగుతాయని ఉంటే అసలు మనకంటే మూర్ఖులు అవివేకులు ఎవరు ఉండరు. సో బట్ టెస్ట్ సిరీస్ల మీద క్లారిటీ తెచ్చుకోండి first of all. Next chairman వచ్చే వరకు కూడా ఇది జరగదు. చైర్మన్ అనేటువంటిది మనకి మొదటి ప్రాధాన్యత కానీ గవర్నమెంట్కి కాదు. ఇక క్రిటిసైజ్ చేయడం, ఎప్పుడు వస్తుంది అనేటువంటి మీటింగులు పెట్టుకోవడం అనేది చేసుకుంటూ పోతే మీరు వెనక్కి వెళ్తూ ఉంటారు. ఆ తొమ్మిది వందల ఉద్యోగాలు కొట్టేవాళ్ళు మాత్రం అసలు వీటన్నిటికీ దూరంగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. కాకపోతే జనవరి ఎండింగ్లో ఎగ్జామ్ ఉంటుంది అని మీరు ప్రిపేర్ అవ్వండి. అది రెండు ఒక నెల రెండు నెలలు అవుతుంది, కానీ ఖచ్చితంగా పెట్టి తీరాల్సిందే. నిరుద్యోగులు దెబ్బ ఏంటి అనేటువంటిది లాస్ట్ టైం గవర్నమెంట్కి తెలిసింది, ఈ గవర్నమెంట్ కూడా తెలుస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు కొట్టిన దెబ్బతోటే ఇక్కడ ఇలా అయింది కాబట్టి మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయరు. తెలంగాణ చూశారు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఇవ్వడంతో పాటు రన్నింగ్ ఒక రేస్లా జరుగుతుంది అక్కడ. అదే మనకి జరిగేటువంటి అవకాశం ఉంది. జాబ్ క్యాలెండర్ కొత్తగా రాబోతుంది, కొత్త ఉద్యోగాలకు నోటిఫికేషన్లు వస్తాయి. పాజిటివ్గా ఉండి ఎన్ని జరుగుతాయని మనసులో పెట్టుకొని నాకు ఒక జాబ్ రావాలని పాజిటివ్ దృక్పథంతో ప్రిపరేషన్ మొదలు పెడితే సక్సెస్ అవుతాయి. రాదు వాడు ఇవ్వడు, మీరు వీడియోలో వీడియోలు ఇలాగే చేస్తారు, నెక్స్ట్ క్లాసులు అమ్ముకోవడం, ఇట్లాగే కోచింగ్ సెంటర్లు తిట్టుకుంటూ నెగిటివ్ మెంటాలిటీ ఉన్నప్పుడు అసలు అనవసరంగా ఎందుకు ప్రిపేర్ అవ్వడం? మంచి డిగ్రీ నెలకి సంవత్సరానికి డిగ్రీలు కంప్లీట్ చేసిన వాళ్ళు లక్షల్లో ఉంటే ఈ పోటీ ఈ పోటీ పరీక్షకి ఐదు లక్షలు ఆరు లక్షలు వస్తున్నారు. అంటే ఎవరో వినూత్నంగా ఆలోచించేవాళ్ళు, సొసైటీలో ఒక రేంజ్కి వెళ్ళాలనుకునే వాళ్ళు, నెక్స్ట్ గౌరవం కావాలనుకునే వాళ్ళు, గవర్నమెంట్ జాబ్ కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. మిగిలిన వాళ్ళంతా వాళ్ళు వ్యాపారాల్లోనే ఇంకా ఎక్కువ డబ్బు సంపాదించుకుంటున్నారు. మీరు ఆ కేటగిరీలో పోండి. అటు కాకుండా ఇటు దీన్ని నమ్మక దాన్ని నమ్మక మధ్యలో ఉంటూ పేరెంట్స్ని మోసం చేసుకుంటూ మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ ఎందుకు time waste, data waste. First of all Jio ఇచ్చే డేటా వేస్ట్. సో కాబట్టి ఇలాంటి ఎడ్యుకేషన్ ఛానళ్ళు, నా మాకులా చెప్పేవాళ్ళ ఛానల్స్, న్యూస్ చెప్పేవాళ్ళ ఛానల్స్, అది జాబ్స్ గురించి చెప్పేవాళ్ళు, క్లాసుల ఛానల్స్ అన్నీ అన్సబ్స్క్రైబ్ చేసి పడేసి చక్కగా మనకి బిగ్ బాస్ కానీ ఇట్లాంటి బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి చేతిలో. వాటన్నింటిని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్ వస్తుంది, డేటా కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. అయితే అటు పోండి, లేదంటే హ్యాపీగా నమ్మకంతో ప్రిపేర్ అవ్వండి. అప్పుడే మీరు మిమ్మల్ని మీరు విజేతలుగా నిలుపుకుంటారు, మీ ఫ్యామిలీని ఒక రేంజ్లో పెడతారు. సో ఇది అప్డేట్ కా ఇవన్నీ కూడా మీకు చైర్మన్కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా అనవసరమైన ఆలోచనలు. ఒక ఆస్పిరెంట్గా ఎకానమీ నుంచి ఏమొస్తాయి, సై సైన్స్ అండ్ టెక్నాలజీ ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి, కరెంట్ టాపిక్స్ ఎట్లా కవర్ చేసుకోవాలి, పిఐబిని ఎట్లా నోట్స్ రాసుకోవాలి, సర్వే మరి ఎప్పుడు వస్తుంది, ఇలాంటి ఆలోచనలు మీ బ్రెయిన్లో తిరగాలి తప్ప చైర్మన్ ఎప్పుడు వస్తాడు, ఏ క్యాస్ట్ వాడు వస్తాడు, ఎవడు వస్తాడు, ఎవరిని తీసుకొస్తారు, ఇవన్నీ కూడా పెట్టుకుంటే అనవసరంగా మీరు వెనక్కి వెళ్తున్నట్టు, మీరు మేము చదువుకుంటున్నట్టుగా మిమ్మల్ని మీరు నమ్ముతూ, మిమ్మల్ని మీరు నమ్మిస్తూ, పక్క వాళ్ళని నమ్మిస్తూ, పేరెంట్స్ని నమ్మిస్తూ మోసపోతూ ఫైనల్గా అవమానపడడం తప్ప సొసైటీలో ఏం జరగదు. కాబట్టి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. Ninety percent ninety thousand members ఆస్పిరెంట్లో కొంతమంది డిఎస్సికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది డ్రాప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది వాట్సాప్ యూనివర్సిటీ అండ్ టెలిగ్రామ్ యూనివర్సిటీలో స్టూడెంట్స్గా ఉండి చాలా యాక్టివ్గా ఎప్పుడు ఎవరు ఇలాంటి వాటిలో ఫుల్ బిజీగా ఉన్నారు, యూనివర్సిటీలో చదువుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళు మీకు కాంపిటీషన్ కాదు. సో ఇలా పోతే మీకు ఎంతో చాలా తక్కువ కాంపిటీషన్, అంటే ఒక వన్ is to హండ్రెడ్లో వన్ is to ఫిఫ్టీనో less than twelve members మాత్రమే మీకు మీకు సీరియస్గా ఆస్పిరెంట్స్ అనమాట. వాళ్ళు మీరు ఉంటూ చదువుకోండి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది, కొత్త నోటిఫికేషన్లు కూడా వస్తాయి. కాబట్టి ప్రిపేర్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్, అందులో ఉండే నోటిఫికేషన్లు, వాటికి సంబంధించిన guidance classes, A to Z videos అయితే నేను అప్లోడ్ చేస్తాను. మీరు ఫాలో అవ్వండి, నమ్మకం ఉన్న వాళ్ళు ఫాలో అవ్వండి. అసలు ఈ జాబ్లే నమ్మకం లేని అనుకుంటే అన్సబ్స్క్రైబ్ చేసేసి అసలు వీడియోలు చూడకుండా మీరు పని మీరు హ్యాపీగా మీరు నమ్మిన పనులు చేసుకుని జాయిన్ అవ్వండి.